నమస్కారం ఫ్రెండ్స్, డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వీడియోలు అన్నీ కూడా చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ మైండ్ మ్యాపింగ్లు రూపొందించి మీకు అందిస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ 2023లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా సోషల్ స్టడీస్ విభాగంలో రెండు బుక్స్ని ప్రవేశపెట్టడం జరిగింది మెథడాలజీ సంబంధించి. ఇందులో బుక్ 2 సంబంధించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. గత 5 భాగాలుగా ఫస్ట్ లెసన్ భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం ఈ టాపిక్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో 6వ భాగంలో ఉన్నాం. ఈ 6వ భాగంలో జలశాస్త్రం గురించి డీటెయిల్డ్గా బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మైండ్ మ్యాపింగ్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావలసిన వారు తీసుకోండి. ఎందుకంటే సరైన బుక్ ఉందంటే హాఫ్ ఆఫ్ the success అనేది మీ వద్ద ఉన్నట్టే. కాబట్టి టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా చేసి ఈ యొక్క వీడియోలు రూపొందించి అదేవిధంగా ఏ విధంగా అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా మైండ్ మ్యాపింగ్ బుక్స్ మీకు అందుబాటులో ఉంచాం. కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC YouTube channel. Lesson చూసినట్లయితే జలశాస్త్రం. ఈ జలశాస్త్రాన్ని సముద్ర శాస్త్రం అని కూడా పేర్కొంటారు. దీనినే ఆంగ్లంలో అయితే హైడ్రాలజీ అని, ఓషనోగ్రఫీ అని వివిధ పేర్లతో పేర్కొంటారు. ఇక్కడ జలచక్రం అంటే వాతావరణం, జలావరణం, శిలావరణం. ఈ వాతావరణం, జలావరణం, శిలావరణంలో నిరంతరము జరిగే నీటి ప్రసరణను జలచక్రం అంటారు. ఇక్కడ నీటి శాతాలు చూసినట్లయితే 87% నీటిని సముద్రాలు, మహాసముద్రాలు కలిగి ఉన్నాయి. 87% నీటిని కలిగి ఉన్నాయి. తర్వాత 1% నీరు అనేది హిమని నదాలు, హిమక్షేత్రాలలో ఉంది. అదేవిధంగా 2% నీరు వివిధ జలాశయాలు, భూ అంతర్భాగంలో ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, టెక్స్ట్ బుక్లో 87% నీరు సముద్రాలు, మహాసముద్రాలు అని పేర్కొబడింది. ఇది 97%గా గమనించవచ్చు. ఇది టెక్స్ట్ బుక్లో 87% ఉంది కాబట్టి 87%గానే మీరు గుర్తుపెట్టుకోండి. జలచక్రంలో అంశాలు చూసినట్లయితే అవపాతము, ప్రవాహము, ఇంకడం, బాష్పీభవనం, ద్రవీభవనం, ద్రవాభిసృతి, బాష్పోత్సర్జనం, పునఃపూరణం. ఇక్కడ అవపాతం అంటే నీరు ఆవిరి రూపంలో వాతావరణంలో చేరి వర్షంగా కానీ, మంచుగా కానీ, తేమ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మరలా తిరిగి భూమిని చేరడాన్ని అవపాతం అంటారు.
అంటే వాతావరణంలో నీరు భూమిని చేరడాన్నే అవపాతం అని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రవాహం. ఈ ప్రవాహాలు ఏర్పడడానికి కారణం ఏంటి అని చూస్తే వర్షపు నీరు, ఓట నీరు, మంచు కరగడం, ఈ ప్రక్రియల ద్వారా ప్రవాహాలు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా ఇంకడం. పడిన వర్షపు నీటిని నేలలు కొంతవరకు పీల్చుకుంటాయి. ఇలా పీల్చుకోవడాన్నే ఇంకడం అని చెప్పవచ్చు. అదేవిధంగా బాష్పీభవనం. ద్రవ రూపంలో నీరు ఆవిరి రూపంలో మారడాన్ని బాష్పీభవనం అంటారు. అంటే నీరు ఆవిరిగా మారడం. తర్వాత ద్రవీభవనం. ఘన రూపంలో మంచు కరగడాన్ని ద్రవీభవనం అని చెప్పవచ్చు. అదేవిధంగా ద్రవాభిసృతి. వృక్షాలు నీటిని వ్రేళ్ల ద్వారా గ్రహిస్తాయి. ఇలా వ్రేళ్లతో వృక్షాలు నీటిని గ్రహించడాన్నే ద్రవాభిసృతి అంటారు. తర్వాత బాష్పోత్సర్జనం. నీటిని గ్రహించి వృక్షాలు సూక్ష్మరంధ్రాల ద్వారా వాతావరణంలోకి విడుదల చేస్తాయి. ఇలా వాతావరణంలోకి సూక్ష్మరంధ్రాల ద్వారా నీటిని విడుదల చేయడాన్ని బాష్పోత్సర్జనం అని పేర్కొంటారు. తర్వాత పునఃపూరణం. వర్షపు నీటిని వినియోగించడం వల్ల భూజల వనరులు అనేవి క్షీణిస్తాయి. ఎందుకంటే నీటిని మనం వినియోగించడం వల్ల ఆ భూ అంతర్భాగంలో ఉన్న నీరు అనేది తగ్గిపోతుంది. ఈ తగ్గిపోయే నష్టాన్ని భర్తీ చేయడానికి నీరు సహజంగా ఇంకిపోయే ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియనే పునఃపూరణం అంటారు. తర్వాత సాగరం. భూ ఉపరితలంపై విశాల ప్రాంతాలను కప్పి ఉంచే బ్రహ్మాండ నీటి పొరను సముద్రం లేదా సాగరం అంటారు. ప్రధానంగా సముద్రాలు 5 ఉన్నాయి. అవి Pacific, Atlantic, Hindu, Arctic, Antarctic. అదేవిధంగా నిక్షేపాలు. నిక్షేపాలంటే శిలలు నిక్షేపితం కావడం వల్ల, జంతుజాలాలు నశించిపోవడం వల్ల వాటి అవశేషాలు సముద్ర భూతలంపై నిక్షేపితం కావడాన్నే నిక్షేపాలు అంటారు. అంటే శిలలు లేదా జాలాలు నశించిపోవడం వల్ల వాటి యొక్క అవశేషాలు మిగులుతాయి. ఈ అవశేషాలన్నీ కూడా సముద్ర అడుగు భాగంలో పేరుకుపోతాయి. ఇలా పేరుకుపోవడాన్ని నిక్షేపాలు అంటారు. అదేవిధంగా పుట్టుకను అనుసరించి నిక్షేపాలు వర్గీకరణ చూసినట్లయితే భూజనిత నిక్షేపాలు, పేలియాజిక్ నిక్షేపాలు, అగ్నిపర్వత ఉత్పాదిత నిక్షేపాలు, భూజనేతర నిక్షేపాలుగా చెప్పవచ్చు. దేనిని బట్టి? పుట్టుకను బట్టి. ఇక్కడ భూజనిత నిక్షేపాలు ఇవి క్రమక్షయం వల్ల ఏర్పడతాయి. ఉదాహరణ పవన క్రమక్షయము, నదీ క్రమక్షయము, హిమనీ నది క్రమక్షయము, సముద్ర తరంగాలు, ప్రవాహాల వల్ల ఈ భూజనిత నిక్షేపాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత పేలియాజిక్ నిక్షేపాలు నీటిలో తేలుతూ ఉండే జంతువుల యొక్క, వృక్షాల యొక్క కళేబరాలతో కూడిన నిక్షేపాలను పేలియాజిక్ నిక్షేపాలు అంటారు. జంతు కళేబరాలు నీటితో తేలుతూ ఉండే నిక్షేపాలు, ఇటువంటి వాటినే పేలియాజిక్ నిక్షేపాలు అంటారు. ప్రధానంగా ఇవి ఎర్రమన్ను, గ్లోబిజెరీనా, డయాటమ్, రేడియోలేరియన్ వంటి వాటితో ఈ పేలియాజిక్ నిక్షేపాలు అనేవి నిర్మించబడి ఉంటాయి. ఎర్రమన్నుతోనూ గ్లోబిజెరీనా, డయాటమ్, రేడియోలేరియన్ వీటితో నిక్షేపితమై ఉంటాయి. అదేవిధంగా అగ్నిపర్వత ఉత్పాదిత నిక్షేపాలు. అగ్నిపర్వతాలు ఉద్భేదనం చెందడం వల్ల, అంటే అవి ప్రేలడం వల్ల దుమ్ము, ధూళి ఈ పదార్థాల చేత అగ్నిపర్వత ఉత్పాదిత నిక్షేపాలు ఏర్పడతాయి. తర్వాత భూజనేతర నిక్షేపాలు. విశ్వంలోని ఉల్కలు, తోకచుక్కలు వంటి ఖగోళ పదార్థాలు భూమిపై పడి సముద్రాల్లో చేరి ఏర్పడే నిక్షేపాలు. అంటే ఇక్కడ విశ్వం నుండి తోకచుక్కలు, ఉల్కలు, ఖగోళ పదార్థాలు అన్నీ కూడా ఈ భూమి మీద పడిపోతాయి. అవి క్రమంగా సముద్రాల్లో చేరతాయి. ఈ చేరి ఏర్పడే నిక్షేపాలనే భూజనేతర నిక్షేపాలు అంటారు. లక్షణాల ఆధారంగా నిక్షేపాల వర్గీకరణ చూసినట్లయితే భూజనిత నిక్షేపాలు, స్రావలాలు, సింధూర బంకమన్ను, నీలిమన్ను, పచ్చమన్ను. భూజనిత నిక్షేపాలు కంకర, గులకరాళ్ళు, ఇసుక వంటి పదార్థాల కలయికతో ఏర్పడతాయి. అదేవిధంగా స్రావలాలు సముద్ర వృక్ష జంతు అవశేషాల నుండి ఏర్పడతాయి స్రావలాలు. ఈ స్రావలాలు ముఖ్యంగా రెండు రకాలు, కాల్షియం స్రావలాలు, సిలికేట్ స్రావలాలుగా చెప్పవచ్చు. సింధూర బంకమన్ను, దీనినే ఎర్రమన్ను అంటారు. ఈ సింధూర బంకమన్ను షార్క్ కోరల వల్ల, వేల్స్ ఎముకల వల్ల, ఖగోళ పదార్థాల వల్ల, భూకంపాల వల్ల ఈ బంకమన్ను అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా నీలిమన్ను సముద్ర తీర వాలుల్లో ఈ నీలిమన్ను ఎక్కువగా ఏర్పడుతుంది. ఐరన్ సల్ఫరేట్, కార్బన్ సంబంధ పదార్థాల మిశ్రమంగా ఈ నీలిమన్నును చెప్పవచ్చు. అదేవిధంగా పచ్చమన్ను సముద్రాలలో 200 నుంచి 2000 మీటర్ల మధ్యలో ఈ పచ్చమన్ను నిక్షేపితమై ఉంటుంది. సముద్రాలు, నదులు కలిసే ప్రాంతాలలో పచ్చమన్ను ఏర్పడుతుంది. పచ్చగా కనిపించడానికి కారణం ఏంటి ఈ పచ్చమన్ను అంటే గ్లూకోనైట్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.